ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా. టిఫిన్ చేసారు అందరూ? మధ్యాహ్నం ఇక్కడేనా? ఓకే. ఈరోజు మన బాల్య వివాహాల అరి- వివాహ వివాహాలను అరికట్టడానికి ప్రతి నెల ఈ ప్రోగ్రాం జరపబడుతుంది. అందులో భాగంగా ఈరోజు మన బాల్కొండ మండలంలో మన స్కూల్లో జరుగుతున్నందుకు దీనికి మన మండల అధికారులు నాతో పాటు అందరూ హాజరైనందుకు అందరికీ ముందుగా నమస్కారాలు. వివాహాలు ఎవరు చేసుకోవచ్చు తెలుసా? ఎంత ఏజ్ ఉండాలి? ఎయిటీన్. అమ్మాయిలకు ఎయిటీన్ నిండి ఉండాలా, అబ్బాయిలకు ట్వంటీ వన్. ఎయిటీన్ లోపల ఉంటే వాళ్ళను చైల్డ్ అంటారు, అంటే చిన్నపిల్లలు. దీనికి ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. బిలో ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకు ఎవరైనా పెళ్లి చేస్తే Prohibition of Child Marriage Act అనేవి ఉంది. దాని ప్రకారము అమ్మాయి వాళ్ళ పేరెంట్స్, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కు అందరికీ ఎవరైనా అలా పెళ్లి చేస్తే పెళ్లి చేయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలు ఉంటాయి కదా, అవి మీ దృష్టిలోకి వస్తే మాకు హండ్రెడ్ డైల్ ద్వారా కానీ, తెలుసు కదా హండ్రెడ్ డైల్, వంద నంబర్ డైల్ చేయాల. ఇంట్లో ఫోన్ ఉంటుంది కదా అమ్మ నాన్నల్ని, మీ ఇంటి పక్కల మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా "ఆ, మా అమ్మ వాళ్ళు ఇట్లా నాకు పెళ్లి చేద్దామని చూస్తున్నారు" అని చెప్తే మెల్లిగా సైలెంట్గా పక్కకు వచ్చి మొబైల్ తీసుకొని వంద నంబర్కు కాల్ చేసి మాకు చెప్పేస్తే మీ పేరు కూడా ఎవరికి చెప్పము. వంద నంబర్.